టాలీవుడ్ అగ్ర హీరో jr ఎన్టీఆర్ కొద్దిసేపటి క్రితమే బాలకృష్ణ ఇంటికి వెళ్లారు. తారక్ తన బాబాయ్ ఇంటి దగ్గర కనిపించడంతో అందుకు సంబంధించిన ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో తెగ వైరల్గా మారుతున్నాయి. ఇంత సడన్గా ఎన్టీఆర్ బాబాయ్ ఇంటికి వెళ్ళడానికి కారణం ఏంటని అభిమానులు ఆరా తీసే పనిలో ఉన్నారు. మ్యాటర్ ఏంటంటే, రీసెంట్గా సీనియర్ ఎన్టీఆర్ వర్ధంతి సందర్భంగా బాలయ్య ఎన్టీఆర్ ఫ్యాన్స్ మధ్య వివాదం చెలరేగిన విషయం తెలిసిందే. బాలకృష్ణ ఎన్టీఆర్ ఘాట్ వద్ద ఉన్న తారక్ ఫ్లెక్సీలని తొలగించమని చెప్పడం, అందుకు సంబంధించిన వీడియో బయటికి రావడంతో ఇక్కడే వివాదం మొదలైంది. దాంతో అభిమానులు బాలకృష్ణపై తీవ్ర స్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేశారు. దాంతో అది కాస్త చిలికి చిలికి గాలివానలాగా మారిపోయింది. ఎన్టీఆర్ని ఎప్పటి నుంచో బాలయ్య దూరం పెడుతూ వస్తున్నారని, ఈ ఇద్దరి మధ్య ఎంతో కాలంగా విభేదాలు ఉన్నాయని వార్తలు ఊపందుకున్నాయి. ఇటీవల స్వర్గీయ ఎన్టీఆర్ వర్ధంతి సందర్భంగా హైదరాబాద్లోని ఎన్టీఆర్ ఘాట్ వద్ద కుటుంబ సభ్యులు ఒక్కొక్కరుగా ఎన్టీఆర్కి నివాళులు అర్పించేందుకు వచ్చారు. ఆ సమయంలో అభిమానులు jr ఎన్టీఆర్ ఫ్లెక్సీలను ఎన్టీఆర్ ఘాట్ వద్ద ఏర్పాటు చేయగా వాటిని చూసిన బాలయ్య తన అనుచరులతో వెంటనే తీపించేయి అని ఆర్డర్ ఇవ్వడం, దాంతో అనుచరులు ఎన్టీఆర్ ఫ్లెక్సీలను బయటికి పడేయడంతో అక్కడ తీవ్ర ఉద్రిక్త వాతావరణం చోటు చేసుకుంది. దాంతో అది చూసిన jr ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఎలాగైనా తమ అభిమాన హీరో ఫ్లెక్సీల్ని తొలగించిన చోట పెట్టాలని డిమాండ్ చేశారు. రంగంలోకి దిగిన పోలీసులు ఆ గొడవను సర్దుమణిగేలా చేశారు. అయినా కూడా సోషల్ మీడియాలో ఇది వివాదంగా రాజుకుంది. దీంతో jr ఎన్టీఆర్ ఫ్యాన్స్ బాలకృష్ణపై సోషల్ మీడియాలో దాడి చేయడం మొదలుపెట్టారు. ఇలాంటి తరుణంలో ఇప్పుడు ఎన్టీఆర్ స్వయంగా బాబాయ్ బాలయ్య ఇంటికి వెళ్ళి సందడి చేయడం సర్వత్రా హాట్ టాపిక్ అయింది. తమ మధ్య ఎలాంటి విభేదాలు లేవనే ఉద్దేశంతో అది అభిమానులకు తెలియజేయాలని ఎన్టీఆర్ ఇలా స్వయంగా బాబాయ్ ఇంటికి వెళ్లారని సన్నిహితులు చెబుతున్నారు. ఇది చూసైనా అభిమానులు కామ్గా ఉంటారేమోనని ఎన్టీఆర్ ఇలా బాబాయ్ ఇంటికి వెళ్ళినట్లుగా కొంతమంది సన్నిహితులు వాపోతున్నారు. దీంతో ఇందుకు సంబంధించిన వీడియోలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి.